గుడ్ మార్నింగ్ లీడర్స్ అందరికీ. ఈరోజు మనం చెప్పుకోబోయే డీటెయిల్స్ అంటే, మన వెస్టేజ్లో జాయిన్ అయిన తర్వాత మనం ఫాస్ట్ స్టార్ట్ బ్రాంజ్ డైరెక్టర్గా ఎలా క్వాలిఫై అవ్వాలి, up to earn more than fourteen thousand rupees మనం ఎలా తీసుకోవచ్చు అంటే ఫాస్ట్ స్టార్ట్ బ్రాంజ్ డైరెక్టర్ గురించి డీటెయిల్స్ తెలుసుకుందాము. Good morning Vestige friends, welcome to the great opportunity. Change your shop and change your life. Today we are learning about bronze director in Vestige. ఈరోజు మనము బ్రాంజ్ డైరెక్టర్ గురించి తెలుసుకుందాం వెస్టేజ్లో. Differences between bronze director and fast start bronze director అంటే బ్రాంజ్ డైరెక్టర్కి ఫాస్ట్ స్టార్ట్ బ్రాంజ్ డైరెక్టర్కి డిఫరెన్స్ ఏంటనేది చూద్దాము. అలాగే how to qualified, అసలు బ్రాంజ్ డైరెక్టర్ మనం ఎలా క్వాలిఫై అవుతాము, ఫాస్ట్గా ఎలా క్వాలిఫై అవుతాము అనేది ఈ వీడియోలో చూ చివరి వరకు చూడండి. మరి బెనిఫిట్స్ ఏంటి? బ్రాంజ్ డైరెక్టర్ క్వాలిఫై అవ్వడం వల్ల మనకి బెనిఫిట్స్ ఏంటి? మరి ఈ కంపెనీలో మనకి తొమ్మిది రకాల ఇన్కమ్ తీసుకోవచ్చండి. స్టార్టింగ్ ప్రొడక్ట్ కొన్నప్పుడు కంపెనీ ప్రొడక్ట్ పైన మనకి ten to twenty percent savings and consumption discount ఇస్తుంది. అలాగే మనకి రెండో income five to sixteen percent accumulative performance bonus, fifteen percent director bonus, three percent team building bonus. ఈ ఫోర్ ఇన్కమ్ కూడా మనం బ్రాంజ్ డైరెక్టర్గా లేదా ఫాస్ట్ స్టార్ట్ బ్రాంజ్ డైరెక్టర్గా మనము ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. ఐదో ఇన్కమ్ వచ్చేసి L O B leadership overriding bonus eighteen percent, travel fund three percent, car fund five percent, అలాగే house fund three percent, elite club bonus వచ్చేసి టూ పర్సెంట్. మరి తొమ్మిది రకాల ఇన్కమ్ మనకి కంపెనీ ఇవ్వడం జరుగుతుందండి. అది ఏ ఎందుకు ఇస్తున్నారు అంటే, బయట బిజినెస్ వచ్చేసి ట్రెడిషనల్ బిజినెస్ అండి. కంపెనీలో నలభై రూపాయలకి తయారైన ప్రొడక్ట్ కస్టమర్ దగ్గరకు వచ్చేసరికి వంద రూపాయలకి వస్తుంది. అంటే మిగిలిన అరవై రూపాయలు మీడియేటర్స్ ఎవరైతే ఉన్నారో, డిస్ట్రిబ్యూటర్స్ కానివ్వండి, హోల్సేల్ షాప్ వాళ్ళు కానివ్వండి, పేపర్ అడ్వర్టైజ్మెంట్ వాళ్ళు కానివ్వండి, లేదా యాడ్స్ సినీ ఇండస్ట్రీ వాళ్ళు యాడ్స్ ఇస్తారు కదా, కోట్లు తీసుకొని యాడ్స్ ఇస్తారు. ఇలా మీడియేటర్స్ చేసే ఆ ఖర్చు అంతా కూడా కస్టమర్ పైన పడుతుంది. కాబట్టి ఇక్కడ మనది డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో ఏం జరుగుతుందంటే, కంపెనీలో నలభై రూపాయలకు తయారైన ప్రోడక్ట్ మన కస్టమర్ దగ్గరకు వచ్చేసరికి వంద రూపాయలకు వస్తుంది. ఆ మధ్యలో మిగిలిపోయిన అరవై రూపాయలు ఏదైతే ఉందో అది మనకే ఇవ్వడం జరుగుతుంది. డిస్ట్రిబ్యూటర్గా, యాజ్ ఏ డిస్ట్రిబ్యూటర్స్గా ఆ సిక్స్టీ రూపీస్ అనేది మనకి ఇన్కమ్ ఇవ్వడం జరుగుతుంది. అది బయట బిజినెస్కి మన బిజినెస్కి డిఫరెన్స్.
ఇక్కడ చూడండి, అక్యుములేటివ్ పర్ఫార్మెన్స్ బోనస్. మరి ఫైవ్ పర్సెంట్ నుంచి సిక్స్టీన్ పర్సెంట్ వచ్చిన వాళ్ళకు ఇన్కమ్ ఎలా ఇస్తుంది కంపెనీ అంటే, ఒక పీవీ వచ్చేసి మనకి ముప్పై రూపాయలు. పీవీ అంటే పాయింట్ వాల్యూ. మనకు ఒక పాయింట్ వచ్చేసి ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు ఉంటుంది. అలాగే ఒక పీవీ అంటే ఎయిటీన్ బీవీ, బిజినెస్ వాల్యూ అండి ఎయిటీన్ అనేది. అప్పుడు మనం పర్ఫార్మెన్స్ బోనస్ లెవెల్ చూడండి, మనము distributor, senior distributor, assistant distributor, bronze director ఇలా లెవెల్స్ ఉంటాయి. ఈ లెవెల్స్ తగ్గట్టుగా మనము పాయింట్స్ అనేది పీవీస్ చేయడం జరుగుతుంది, అక్యుములేటివ్ పీవీస్ అనమాట. మినిమం మనం జాయిన్ అయిన తర్వాత ఒకటి నుంచి ఐదు వందల తొంభై తొమ్మిది పీవీస్ కనుక చేస్తే ఫైవ్ పర్సెంట్లోనూ డిస్ట్రిబ్యూటర్గా ఉంటాము. మరి సీనియర్ డిస్ట్రిబ్యూటర్ అంటే ఆరు వందల పాయింట్స్ పీవీస్ నుంచి రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది పీవీస్ ఎప్పుడైతే చేస్తామో మన ఎయిటీన్ పర్సెంట్లో ఉంటాము. మరి అసిస్టెంట్ డైరెక్టర్ రెండు వేల నాలుగు వందల పీవీస్ నుంచి ఐదు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది పీవీస్ వరకు చేస్తే ట్వెల్వ్ పర్సెంట్కి వస్తాము. అలాగే బ్రాంజ్ డైరెక్టర్ ఐదు వేల ఐదు వందల పీవీస్ చేస్తే సిక్స్టీన్ పర్సెంట్కి వస్తాము. ఎప్పుడైతే మనం సిక్స్టీన్ పర్సెంట్కి వస్తామో అప్పుడు మనం బ్రాంజ్ డైరెక్టర్గా మనము క్వాలిఫై అవుతాము. ఇక్కడ మనము పీవీస్ని బట్టి పర్సంటేజ్, పర్సంటేజ్ని బట్టి మనకి బీవీస్ని కన్వర్ట్ చేసుకొని ఇన్కమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇవ్వడం ఈ విధంగా మనకి క్యాష్ బ్యాక్ ఇస్తారు. ఇది ఫార్ములా. అది ఎగ్జాంపుల్గా చూపిస్తాను చూడండి. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఫైవ్ పర్సెంట్లో ఉంటారు కదా, అప్పుడు వాళ్ళు ఒక హండ్రెడ్ పీవీ పర్చేజ్ చేశారు. కొత్తగా జాయిన్ అయ్యి ఫైవ్ పర్సెంట్లో ఉండి హండ్రెడ్ పీవీ పర్చేజ్ చేశారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనం కౌంట్ చేసి ఎయిటీన్ బీవీస్తో మల్టిప్లికేషన్ చేస్తే తొంభై రూపాయలు అనేది క్యాష్ బ్యాక్ ఇచ్చి ఫర్ వన్ పీవీకి మనకు జీరో పాయింట్ నైంటీ రూపీస్ అనేది అకౌంట్లో క్యాష్ బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. అది కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మరి ఎయిట్ పర్సెంట్లో ఉన్న వాళ్ళకు కూడా సేమ్ ఇలాగే క్యాలిక్యులేషన్ చేస్తే వన్ ఫార్టీ ఫోర్ రూపీస్కి వన్ పీవీ వచ్చేసి one point forty four rupees ఇవ్వడం జరుగుతుంది. ట్వెల్వ్ పర్సెంట్లో ఉన్న వారికి టూ సిక్స్టీన్ రూపీస్ ఒక పీవీకి టూ పాయింట్ సిక్స్టీన్. అలాగే హండ్రెడ్ పీవీ సిక్స్టీన్ పర్సెంట్లో ఉన్న వాళ్ళకి two eighty eight rupees for one P V వచ్చేసి two point eighty eight rupees పడుతుంది. ఇలా పీవీస్ని బట్టి మనకి ఇన్కమ్ అనేది ఫైవ్ పర్సెంట్లో ఉన్న వాళ్ళకి తొంభై రూపాయలు, ఎయిట్ పర్సెంట్లో ఉన్న వాళ్ళకి వన్ ఫార్టీ ఫోర్, ట్వెల్వ్ పర్సెంట్లో ఉన్న వాళ్ళకి టూ సిక్స్టీన్ రూపీస్, సిక్స్టీన్ పర్సెంట్లో ఉన్న వాళ్ళకి టూ ఎయిటీ ఎయిట్ రూపీస్. ఇది మనం ఇందాక చెప్పుకున్న పర్సంటేజ్ని బట్టి మనకి కంపెనీ క్యాష్ బ్యాక్ ఎలా ఇస్తుంది అనేది. ఒక పీవీ వచ్చేసి మనకి పర్సంటేజ్ పెరిగే కొద్దీ ఒక పీవీ వాల్యూ కూడా పెరుగుతూ వచ్చింది.
నెక్స్ట్ చూడండి అడిషనల్ అడ్వాంటేజ్. మరి మన ఇక్కడ చూడండి, సింగిల్ మంత్ అంటే కంపెనీలో మనం సిక్స్టీన్ పర్సెంట్కి రావాలి అంటే ఐదు వేల ఐదు వందల పీవీలు చేస్తే సిక్స్టీన్ పర్సెంట్కి వస్తాం. కానీ కంపెనీ ఏం చెప్తుందంటే జాయిన్ అయిన మంత్లోనే సెల్ఫ్గా కానివ్వండి లేదా టీమ్ ద్వారాగా కానివ్వండి నాలుగు వేల ఐదు వందల పీవీస్ చేసి సిక్స్టీన్ పర్సెంట్కి వస్తే కంపెనీ మీకు ఫాస్ట్ స్టార్ట్ బ్రాంజ్ డైరెక్టర్గా గుర్తిస్తుంది. అంటే జాయిన్ అయిన మంత్లోనే చేయాలి. ఐదు వేల ఐదు వందల పీవీస్ చేస్తే సిక్స్టీన్ పర్సెంట్కి వస్తాం. కానీ జాయిన్ అయిన మంత్లోనే నాలుగు వేల ఐదు వందల పీవీస్ చేస్తే మనం బ్రాంజ్ డైరెక్టర్గా క్వాలిఫై అయిపోతాము. అప్పుడు మనల్ని ఫాస్ట్ స్టార్ట్ బ్రాంజ్ డైరెక్టర్ అని అంటారు. మరి ఫాస్ట్ స్టార్ట్ బ్రాంజ్ డైరెక్టర్గా మనం ఇన్కమ్ ముందు చూపించాను కదండి, అదే విధంగా మనకి ఎప్పుడైతే నాలుగు వేల ఐదు వందల పీవీస్తో ఫాస్ట్ స్టార్ట్ డైరెక్టర్గా సిక్స్టీన్ పర్సెంట్కి వస్తామో తర్వాత మనం చేయాల్సిన పని use it, feel it and share it. మనం యూజ్ చేయాలి, ఫీల్ అవ్వాలి, నచ్చితే కొంతమందికి మనం షేర్ చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల ఫాస్ట్ స్టార్ట్ బ్రాంజ్ డైరెక్టర్ లేదా డైరెక్టర్గా మనము క్వాలిఫై అవుతాము. అప్పుడు ఈ ten to twenty percent discount, five to sixteen percent అనేది డైరెక్టర్గా క్వాలిఫై అవ్వకపోయినా తీసుకుంటాము ఇన్కము. కానీ డైరెక్టర్గా క్వాలిఫై అయిన తర్వాత ఫిఫ్టీన్ పర్సెంట్ మనకి డైరెక్టర్ బోనస్ ఇస్తారు. అలాగే త్రీ పర్సెంట్ మనకి టీమ్ బిల్డింగ్ బోనస్ అనేది ఇస్తారు. టోటల్గా మనం నాలుగు రకాల ఇన్కమ్ బ్రాంజ్ లెవెల్లోనే తీసుకోవచ్చు. ఫర్ క్వాలిఫైయింగ్ బ్రాంజ్ డైరెక్టర్ అంటే బ్రాంజ్ డైరెక్టర్ క్వాలిఫై అవ్వాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఐదు వేల ఐదు వందల పీవీస్తో మనం బ్రాంజ్ డైరెక్టర్గా క్వాలిఫై అయ్యాము. కానీ మనం ఎవ్రీ మంత్ ఐదు వేల ఐదు వందల పీవీలు సిక్స్టీన్ పర్సెంట్కి చేయాల్సిన అవసరం లేదు. ఒక్క మంత్తో మనము ఒక్కసారి, ఒక మంత్ కాదు, ఒక్కసారితో మనకి ఐదు వేల ఐదు వందల పీవీలు ఒక్కసారి యాడ్ అవుతే ఆ లెగ్ మనం బ్రాంజ్ డైరెక్టర్గానే సిక్స్టీన్ పర్సెంట్లో ఉంటాము. మరి తర్వాత నుంచి రెండు వేల ఒక్క పీవీ క్వాలిఫైడ్ లెగ్ నుంచి మనకి సింగిల్ మంత్లో వస్తే కూడా మనము బ్రాంజ్ డైరెక్టర్గానే క్వాలిఫై అవుతాము. మరి బ్రాంజ్ డైరెక్టర్గా క్వాలిఫై అవ్వాలంటే one time five thousand five hundred P Vs వచ్చిన తర్వాత మనం మళ్ళీ బ్రాంజ్గా క్వాలిఫై రావాలి అంటే రెండు వేల ఒక్క పీవీ చేయాలి. టూ టైమ్స్ చెప్పాను, సరిగ్గా చూడండి, మళ్ళీ చెప్తాను అర్థం అవ్వకపోతే. You are in sixteen percent, ఐదు వేల ఐదు వందల పీవీస్ చేస్తే బ్రాంజ్ డైరెక్టర్గా క్వాలిఫై అవుతారు. కానీ అది ఎవ్రీ మంత్ క్వాలిఫై అవ్వడానికి అవసరం లేదండి. ఒక్క మంత్తోనే మనకి ఐదు వేల ఐదు వందలు సిక్స్టీన్ పర్సెంట్కి వచ్చేస్తాం. తర్వాత నుంచి బ్రాంజ్గా మనము క్వాలిఫైడ్ లెగ్ ఏదైతే ఉందో సిక్స్టీన్ పర్సెంట్ లెగ్ నుంచి రెండు వేల ఒక్క పీవీ సింగిల్ మంత్లో వస్తే క్వాలిఫై అయినట్టే. కాబట్టి ఇలా క్వాలిఫై అయినా మనకి ten to twenty percent plus five to sixteen percent fifteen percent income అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క టూ త్రీ టైమ్స్ చెప్పానండి, ఎందుకంటే అర్థం కావడం కోసమే. బ్రాంజ్గా క్వాలిఫై అవ్వాలంటే ఐదు వేల ఐదు వందలు, ఆ లెగ్ నుంచి మనకి ఎవ్రీ మంత్ సింగిల్ మంత్లో రెండు వేల ఒక పీవీ వస్తే బ్రాంజ్గానే గుర్తిస్తారు. తర్వాత నుంచి తర్వాత మనం రెండు వేల ఒక పీవీ కంటే కూడా రెండు వేల ఆరు వందల పీవీలు సింగిల్ మంత్లో గనక మనం ఆ క్వాలిఫైడ్ లెగ్లో గనక తెచ్చుకోగలిగితే ఇన్కమ్ అనేది కొంచెం ఎక్కువగా టీమ్ బిల్డింగ్ బోనస్ అనేది త్రీ పర్సెంట్ ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. చాలామంది కూడా నేను ఈ మంత్ క్వాలిఫై అయ్యాను, రెండు వేల పీవీలు వచ్చింది, నాకు ఇన్కమ్ రాలేదు అంటే టీమ్ బిల్డింగ్ బోనస్ రాలేదని అడుగుతున్నారు. కానీ బ్రాంజ్గా మనం రెండు వేల ఒక్క పీవీతో క్వాలిఫై అయిపోతాము, కానీ రెండు వేల ఆరు వందల పీవీస్ వస్తేనే మీకు extra three percent team building bonus అనేది యాడ్ అవుతుంది. ఇది అసలు మర్చిపోవద్దు. తర్వాత qualified fast start bronze director, నేను ఇందాక చెప్పా కదండి, సింగిల్ మంత్లోనే మనము ఫాస్ట్ స్టార్ట్ డైరెక్టర్ అవ్వాలంటే నాలుగు వేల ఐదు వందల పీవీస్ సింగిల్ మంత్లో చేస్తే సరిపోతుంది. అంటే కంపెనీ రూల్ ఐదు వేల ఐదు వందలు చేయాలి, కానీ కంపెనీ ఇచ్చిన ఆఫర్ నాలుగు వేల ఐదు వందలు జాయిన్ అయిన సింగిల్ మంత్లో చేస్తే చాలంటుంది. చేసిన తర్వాత సిక్స్టీన్ పర్సెంట్కి వచ్చేస్తాము. ఎప్పుడైతే సిక్స్టీన్ పర్సెంట్కి వచ్చేస్తామో నెక్స్ట్ నుంచి ఆ లెగ్లో మనకి రెండు వేల ఒక పీవీ వస్తే చాలు, బ్రాంజ్గా మనం క్వాలిఫై అవుతాము. రెండు వేల ఒకటి కంటే కూడా రెండు వేల ఆరు వందల పీవీలు తెచ్చుకుంటే ఎక్స్ట్రా టీమ్ బిల్డింగ్ బోనస్ అనేది మనము బ్రాంజ్ డైరెక్టర్గా తీసుకోవడం జరుగుతుంది. ఈ పాయింట్ మనకు అర్థం అవుతే మనం బ్రాంజ్ లెవెల్లో ఎంత ఇన్కమ్ తీసుకోవాలనేది మనకి క్లారిటీగా అర్థమైపోతుంది. ఇదేనండి మనకి బ్రాంజ్ డైరెక్టర్ క్వాలిఫై అవ్వడం. ఒక్కసారితో సిక్స్టీన్ పర్సెంట్, తర్వాత నుంచి టూ థౌజండ్ పీవీస్తో క్వాలిఫై అయిపోతాము. మరి మనం సెల్ఫ్గాను ప్లస్ టీమ్ ద్వారాగాను ఇన్కమ్ తీసుకోవాలి బ్రాంజ్ డైరెక్టర్గా అంటే నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి. స్టెప్ వన్, స్టెప్ టూ ఉంటుంది. స్టెప్ వన్ చూడండి, మీరు యూ అనే పర్సన్ నూట ఐదు పీవీలు తీసుకున్నారండి. మీరు జాయిన్ అయ్యి మీ డౌన్లో ఒక ఏ అనే పర్సన్ని జాయిన్ చేసి ఆ ఏ అనే పర్సన్ కూడా నూట ఐదు పీవీలు పర్చేజ్ చేసేలాగా చేయాలి. అంటే ప్రతి ఒక్కరు కూడా సిఎన్సి ఆఫర్ని రిఫర్ చేయాలి. సిఎన్సి అంటే నాలుగు నెలలు వరుసగా వంద పీవీస్ కొంటే ఐదో నెల మనకి వంద పీవీస్ ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది. మీరు ఎలా అయితే ఏ పర్సన్ని జాయిన్ చేశారో సేమ్ అదే విధంగా బీసీడిఈఎఫ్ అనే పర్సన్స్ని జాయిన్ చేశారు. మరి ఇప్పుడు పీవీస్ చూద్దాం. సెల్ఫ్గా మనము ఒక పర్సన్ వచ్చేసి నూట ఐదు పీవీలు తీసుకున్నారు. మరి టీం ద్వారాగా ఆరుగురు కూడా నూట ఐదు పీవీస్ చొప్పున ఆరు వందల ముప్పై పీవీస్ని కొనుక్కోవడం జరుగుతుంది. మరి ఇప్పుడు టోటల్గా మనము ఆరుగురిని కూడా కొత్తగా జాయిన్ చేసి వాళ్ళతో హండ్రెడ్ పీవీ సిఎన్సిని చేపించడం జరిగింది. మరి ఇక్కడ ఆరు వందల ముప్పై రూపాయలు టీం ద్వారాగా వచ్చింది, నూట ఐదు రూపాయలు సెల్ఫ్గా వచ్చింది. టోటల్ మన పీవీ వచ్చేసి ఏడు వందల ముప్పై ఐదు రూపాయలు వచ్చింది. అంటే ఫైవ్ పర్సెంట్ వెళ్ళిపోయి మనము ఎయిట్ పర్సెంట్కి వచ్చేసినట్టే.
తర్వాత మరి ఇన్కమ్ ఎయిట్ పర్సెంట్లో ఉన్న వాళ్ళకి ఎలా ఇస్తుంది? సెల్ఫ్గా నూట ఐదు పీవీలు, ఎయిటీన్ ఎయిట్ పర్సెంట్ మనం కౌంట్ చేయాలి. ఎయిట్ పర్సెంట్ కౌంట్ చేసి ఎయిటీన్ బీవీ బిజినెస్ వాల్యూతో మల్టిప్లికేషన్ చేసి వచ్చిన వాల్యూని అక్కడ వేయాలి. మరి ఇది ఫార్ములా. ఈ లెవెల్లో మనం ఇన్కమ్ని కౌంట్ చేయాలి. సెల్ఫ్గా మనము ఎయిట్ పర్సెంట్, టీమ్ ఫైవ్ పర్సెంట్లో ఉన్నారు, గ్యాప్ వచ్చేసి త్రీ పర్సెంట్. ఇది మొత్తం మనం టీమ్ ద్వారాగా మనకి ఎంత ఇన్కమ్ వచ్చిందనేది ఇక్కడ చూడండి. ఆరు వందల ముప్పై పీవీస్ టీమ్ ద్వారాగా వచ్చింది ఫార్ములా అండి. అలాగే మనము త్రీ పర్సెంట్లో గ్యాప్ వచ్చి త్రీ పర్సెంట్ కౌంట్ చేసుకొని మనము ఎయిటీన్ బిజినెస్ వాల్యూతో మల్టిప్లికేషన్ చేసుకుంటే మనకి మూడు వందల నలభై రూపాయలు అనేది అకౌంట్లో వచ్చేసింది. మరి fast start eight percent product voucher, మనం ఎప్పుడైతే పైన యూ అనే పర్సన్ ఎయిట్ పర్సెంట్కి వస్తారో తనకి ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ ప్రోడక్ట్ ఇవ్వడం జరుగుతుంది. టోటల్గా మనం ఎంత బెనిఫిట్ పొందాము అంటే పన్నెండు వందల నలభై ఒక్క రూపాయలు మనకి ఈ విధంగా చేయడం ద్వారా బెనిఫిట్ వచ్చింది. ఇందులోనే మనము ఎయిట్ పర్సెంట్ క్వాలిఫై అయ్యి మన డౌన్లో ప్రతి ఒక్కరికి సిఎన్సి మనము ఇప్పించడం ద్వారా పన్నెండు వందల నలభై ఒక్క రూపాయలు మనము సేవ్ అయ్యాం. So finally complete the step one, you get total seven thirty five P Vs. మనకి ఫస్ట్ లెవెల్లోనే ఫస్ట్ స్టెప్లోనే ఏడు వందల ముప్పై ఐదు పీవీస్ తెచ్చుకున్నాం. మరి ఎగ్జాంపుల్కి చూడండి, స్టెప్ టూ చూడండి. మనం జాయిన్ అయ్యి యూ అనే person second month two one zero five P Vs తీసేసుకుంటే ఎయిట్ పర్సెంట్ ఆల్రెడీ ఉన్నాము. మనం ఎలా అయితే ఎయిట్ పర్సెంట్ అయ్యామో సేమ్ అదే డూప్లికేషన్ చేయాలండి. ఏ అనే పర్సన్ని కూడా మనం ఎయిట్ పర్సెంట్ చేయాలంటే సేమ్ ఏడు వందల ముప్పై ఐదు పీవీస్, బిసిడిఈఎఫ్ అనే పర్సన్స్ కూడా మనము సేమ్ ఇదే పీవీస్ చేపించి ఎయిట్ పర్సెంట్కి తీసుకురావాలి. మరి ఇలా తేవడం వల్ల ఎన్ని పీవీస్ వచ్చినాయి? ఎన్ని పీవీస్ వచ్చాయంటే ఫస్ట్ మనం ఏ అనే పర్సన్కి ఏడు వందల ముప్పై ఐదు పీవీస్ వచ్చి ఎయిట్ పర్సెంట్కి వచ్చాడు కాబట్టి మనం సెల్ఫ్గా ఎయిట్ పర్సెంట్లో ఉన్నాము. ఆల్రెడీ మన సెల్ఫ్ పీవీ చూసుకొని టీమ్స్ టీమ్ పీవీ చూడాలి. ఒక్కొక్కరు వచ్చేసి ఏడు వందల ముప్పై ఐదు పీవీస్ చొప్పున ఆరుగురు నాలుగు వేల నాలుగు వందల పది పీవీస్, టోటల్గా మనకి నాలుగు వేల ఐదు వందల పదిహేను పీవీస్ వచ్చాయి. ఇప్పుడు మనం ఎయిట్ పర్సెంట్ నుంచి ఏ లెవెల్కి వస్తాము? కొత్తగా జాయిన్ అయ్యాం కాబట్టి సిక్స్టీన్ పర్సెంట్కి వచ్చేస్తాం. జాయిన్ అయిన మంత్లోనే మనకి నాలుగు వేల ఐదు వందల పీవీస్ వచ్చేసాయి. ఇప్పుడు ఇన్కమ్ ఎంత వస్తుందో చూడండి. సెల్ఫ్గా one zero five P V into మనం ఎంత పర్సెంటేజ్లో ఉన్నాం, sixteen percent into eighteen B V, టోటల్గా మనకి మూడు వందల రెండు రూపాయలు వచ్చాయి. ఇది ఫార్ములా ప్రకారంగా అమౌంట్ అనేది కౌంట్ చేసుకోవాలి.
సెల్ఫ్గా మనము నూ ఎన్ని పీవీస్ చేసాం మొత్తం టోటల్గా టీం ద్వారాగా నాలుగు వేల నాలుగు వందల పది P Vs into eight percent into eighteen మొత్తం ఆరు వేల మూడు వందల యాభై రూపాయలు. బ్రాంజ్ డైరెక్టర్గా ఫిఫ్టీన్ పర్సెంట్ మినిమం మూడు వేల ఆరు వందల రూపాయలు మనకి వచ్చేస్తాయి. టీమ్ బిల్డింగ్ బోనస్ కూడా త్రీ పర్సెంట్ యాడ్ అయ్యి మూడు వేల ఎనిమిది వందల రూపాయలు మనకి ఎక్స్ట్రాగా యాడ్ అవుతుంది. టోటల్గా మనము పద్నాలుగు వేల యాభై రెండు రూపాయలు అనేది ఒక బ్రాంజ్ లెవెల్గా తీసుకుంటాం. అంటే ఇది ఎగ్జాంపుల్గానే చెప్పడం జరిగింది, ఇంతకంటే ఎక్కువ కూడా మనము తీసుకోవచ్చు ఇది. So finally completed the step two, you get total four thousand five hundred and fifteen P Vs. So finally you achieved fast start bronze director అండి. బ్రాంజ్ డైరెక్టర్ అవ్వడం వల్ల you earn more than fourteen thousand rupees plus income. Congratulations and like and subscribe please. Thank you so much leaders.